ఢిల్లీ మద్యం కేసులో ఎమ్మెల్సీ కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. ఈ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీ నెల ఇరవై మూడు వరకు కోర్టు పొడిగించింది. పద్నాలుగు రోజుల కస్టడీ ముగియడంతో అధికారులు ఆమెను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. మనీలాండరింగ్ కేసు దర్యాప్తు కొనసాగుతుందని, కవిత బయట ఉంటే దర్యాప్తును ప్రభావితం చేస్తారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఇప్పటికే పలువురు అప్రూవర్లను కవిత బెదిరించారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కవిత జ్యుడిషియల్ కస్టడీని మరో పద్నాలుగు రోజులు పొడిగించాలని కోరారు. మరోవైపు కస్టడీ పొడిగింపు కోరేందుకు ఈడీ వద్ద కొత్తగా ఏమీ లేదని కవిత తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం కవిత జ్యుడిషియల్ కస్టడీని ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులిచ్చింది.
Not going to stand the test of time.
కోర్టులో మాట్లాడేందుకు కవితకు రెండు నిమిషాల సమయం ఇవ్వాలని ఆమె తరపు న్యాయవాది కోరారు. అయితే జడ్జి కావేరీ బవేజా నిరాకరించారు. కవిత మాట్లాడాలంటే ముందు అప్లికేషన్ ఇవ్వాలని సూచించారు. అటు జడ్జి అనుమతితో కవిత కుటుంబ సభ్యులను కలిశారు. భర్తతో పాటు మామతో కవిత మాట్లాడారు.
Not going to stand the test of time.
Madam, what is your message for Telangana people? Ma'am, ma'am, what is your message for Telangana people?
Madam, madam, This is a case completely based on statements. It is an illogical case. It is a political case. It is, we are just the case completely, completely targeting the opposition party. C B I has already taken my statement in the case.
C B I has taken your statement in jail. Ma'am, C B I ने आपसे क्या पूछा ma'am?
బ్రేకింగ్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి, కవిత జ్యుడిషియల్ రిమాండ్ పొడిగింపునకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
ఢిల్లీ మద్యం కేసులో ఎమ్మెల్సీ కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. ఈ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీ ఈ నెల ఇరవై మూడు వరకు కోర్టు పొడిగించింది. అయితే పద్నాలుగు రోజుల కస్టడీ ముగియడంతో అధికారులు ఆమెను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు ఈడీ అధికారులు. అయితే మనీ లాండరింగ్ కేసు దర్యాప్తు కొనసాగుతోందని, దర్యాప్తును ప్రభావితం చేస్తారని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఇప్పటికే పలువురు అప్రూవర్లను కవిత బెదిరించారని, దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళు కోర్టుకు దృష్టికి తీసుకెళ్లారు. ఇక కవిత జ్యుడిషియల్ కస్టడీని మరో పద్నాలుగు రోజులు పొడిగించాలని చెప్పి వారు కోరారు. మరోవైపు కస్టడీ పొడిగింపు కోరేందుకు ఈడీ వద్ద కొత్తగా ఏమీ లేదని కవిత తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం కవిత జ్యుడిషియల్ కస్టడీని కాసేపు హోల్డ్లో పెట్టింది. ఆ తర్వాత తీర్పిచ్చింది. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అయితే కోర్టులో మాట్లాడేందుకు కవితకు రెండు నిమిషాల సమయాన్ని ఇవ్వాలని చెప్పి ఆమె తరఫు న్యాయవాది కోరారు. అయితే జడ్జి కావేరీ బవేజా నిరాకరించారు. దీనికి కవిత మాట్లాడాలంటే ముందు అప్లికేషన్ ఇవ్వాలని చెప్పి సూచించారు. అటు జడ్జి అనుమతితో కవిత కుటుంబ సభ్యులను కలిశారు. భర్తతో పాటు మామతో కవిత మాట్లాడారు. ఏదైతే కవిత లిక్కర్ కేసులో జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించారో దీనికి సంబంధించి కవిత కోర్టులో చెప్పాలనుకున్న దాని గురించి కూడా లేఖ విడుదల చేసినట్లుగా తెలుస్తూ ఉంది. దాంట్లో ఒక నాలుగు పేజీల లేఖను విడుదల చేశారు. కోర్టు సిబిఐ అధికారులు తనను విచారించినట్లుగా, అదా అలాగే రెండున్నర సంవత్సరాల నుంచి దీనికి సంబంధించినటువంటి ఎదా ఎలాంటి ఆధారాలు లభించలేదని చెప్పి, తనకు నాపై తప్పుడు కేసు పెట్టారు, నేను చెప్పాల్సింది కోర్టులో చెప్పాను, నేను తప్పు చేశాను అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు, అట్లాగే లిక్కర్ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి, ఇంకా నన్ను జైల్లో సిబిఐ ప్రశ్నించింది అని కూడా చెప్పారు. ఇక వేరే వ్యక్తుల స్టేట్మెంట్లతో నన్ను అరెస్ట్ చేశారని చెప్పి కోర్టులో మాట్లాడడానికి జడ్జి అనుమతి ఇవ్వకపోవడంతో జైలు నుంచి నాలుగు పేజీల లేఖను కవిత విడుదల చేసినట్లుగా తెలుస్తూ ఉంది. తను ఎలాంటి ఆర్థిక లబ్ధి కూడా పొందలేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక రెండున్నర సంవత్సరాల నుంచి తనకు సంబంధించినటువంటి ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఈ కేసు అయితే నడుస్తుందో దానికి సంబంధించి ఎలాంటి ఆధారాలు కూడా లభించలేదు, లేవు అని కూడా తను చెప్తా ఉన్నారు. తను దీనికి సంబంధించినటువంటి బాధితురాల్ని అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా తనను రాజకీయ పరంగా తనను దెబ్బతీయడానికే ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పి తను చెప్తా ఉన్నారు. లిక్కర్ పాలసీ కేసులో నాకు ఎలాంటి సంబంధం లేదు, వారు ఆరోపిస్తున్న విధంగా నాకు ఎలాంటి ఆర్థికపరమైన లాభం కూడా చేకూరలేదు. ఇక లిక్కర్ కేసులో నేను బాధితురాల్ని, రెండేళ్ల నుంచి కేసు విచారణ ఎటు తేలడం లేదు, మీడియా ట్రయల్ ఎక్కువ జరుగుతూ ఉంది, సిబిఐ ఈడీ ఇన్వెస్టిగేషన్ కన్నా మీడియా విచారణ ఎక్కువగా జరుగుతుందని చెప్పి ఇక నా రాజకీయ పరపతిని దెబ్బతీసే విధంగా వివరిస్తున్నారు, నా మొబైల్ నంబర్ను అన్ని ఛానల్స్ వేసి నా ప్రైవసీ భంగం కలిగించారు అని చెప్పి కూడా కవిత తెలపడం జరిగింది.
This is a case.
Completely based on statements. It is an illogical case. It is a political case. It has, we are just being brave. The case is completely, completely targeting the opposition party. And C B I has already taken my statement in the jail.
C B I has taken your statement in jail. Ma'am, C B I ने आपसे क्या पूछा ma'am?
It's not going to stand the test of time.
Madam, what is your message for Telangana people? Ma'am, ma'am, what is your message for Telangana people?